Hi, welcome to Aruna's veg kitchen. పండగ అనగానే గుర్తుకొచ్చే మొట్టమొదటి స్వీటు భక్షము. అందరూ చేస్తారు భక్షాలు, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. ఈసారి వరలక్ష్మి వ్రతానికి నేను చేసే విధంగా భక్షాలను చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. వీడియోను స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. ఒక బౌల్లోకి ఒక గ్లాసు శనగపప్పును తీసుకొని టూ టైమ్స్ వాష్ చేసి వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టి ఉడికించటం వల్ల పూర్ణంలో పలుకులు లేకుండా సాఫ్ట్గా వస్తుంది. మరొక బౌల్లో ఒక కప్పు peni ravva, ఒక కప్పు maida ను తీసుకొని కొద్దిగా పసుపును యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేస్తే లక్షణకరం కాబట్టి యాడ్ చేశాను, మీకు ఇష్టం లేకుంటే స్కిప్ చేసుకోండి. ఒక స్పూను నెయ్యిని యాడ్ చేసుకొని పిండికంతటికి పట్టేలా పట్టించుకోవాలి. తర్వాత కాస్త వాటర్ని యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని తడుపుకోవాలి. కొద్దిగా లూజ్గానే ఉండాలి పిండి. పిండి కలుపుకున్న తర్వాత పైనంతా నెయ్యిని అప్లై చేసి వన్ అవర్ పాటు పక్కనుంచుకోవాలి. పప్పు బాగా నానిపోయింది. పప్పును ఒక కుక్కర్లోనికి వేసుకొని హాఫ్ లీటర్ వరకు వాటర్ని వేసి కొద్దిగా పసుపుని వేసుకొని మూత నుంచి ఐదు నుంచి ఆరు విజిల్స్ రానిచ్చుకోవాలి. అప్పుడే పప్పు బాగా ఉడుకుతుంది. ఆవిరిపోయిన తర్వాత మూత తీసి ఒకసారి పప్పును చూద్దాము. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు దీనిని స్ట్రైనర్లో వేసుకొని వడగట్టుకోవాలి. కింద వచ్చిన వాటర్తో రసం చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చల్లారిన పప్పును మిక్సీ జార్లోనికి వేసుకొని పలుకులు లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పలుకులు ఉన్నట్లయితే baksham చేసేటప్పుడు హోల్స్ వస్తాయి. స్టవ్ మీద ఒక కడాయి నుంచి ఏ కప్పుతో అయితే పప్పును తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తురుమును తీసుకోవాలి. వాటర్ని యాడ్ చేయకూడదు, క్యారమలైజ్ కావాలి. కలుపుతూ ఉంటే బెల్లం అంతా కరిగిపోతుంది. వీడియో చివరి వరకు చూసిన తర్వాత మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. బెల్లము బాగా కరిగిపోయింది. ఇందులోనికి రుబ్బి పక్కన ఉంచుకున్న పూర్ణాన్ని వేసుకోవాలి. ఫ్లేమ్ను లోకు అడ్జస్ట్ చేసుకొని బెల్లము పూర్ణము కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. రెండు స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ను లోలో ఉంచుకొని కలుపుతూనే ఉడికించుకోవాలి.
పూర్ణము ప్యాన్కు అస్సలు అంటుకోవటం లేదు చూడండి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి పూర్ణాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పక్కనుంచుకోవాలి. పిండిని వన్ అవర్ పాటు నానబెట్టి ఉంచాము. బాగా నానింది కదా. ఇందులోనికి నెయ్యిని అప్లై చేస్తూ బాగా మర్దనా చేసుకోవాలి. ఎంత బాగా కలుపుకున్నామంటే భక్షాలు అంత బాగా వస్తాయి. నేనైతే peni ravva maida వాడాను. మీకు ఇష్టం లేకపోతే అచ్చం గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, లేదా గోధుమ పిండి maida కాంబినేషన్తో అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టము. కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్గా చేసుకొని అరచేతిలో సర్కిల్ లాగా ఒత్తుకోవాలి. దీని మధ్యలో పూర్ణాన్ని ఉంచుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా లాక్ చేసుకొని రౌండ్గా చేసుకోవాలి. ఒక బటర్ పేపర్ని తీసుకొని నేతిని అప్లై చేసుకోవాలి. దీనిపైన ముందుగా పూర్ణాన్ని స్టఫ్ చేసుకున్న ఉండను ఉంచుకొని పూర్ణాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత నెయ్యిని రాసిన మరొక బటర్ పేపర్ను దీనిపైన ఉంచి చపాతీలు ఒత్తే కర్రతో స్మూత్గా ఒత్తుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ని పెట్టి నెయ్యిని అప్లై చేసుకోవాలి. దానిపైన ఒత్తుకున్న భక్షాన్ని ఉంచి బటర్ పేపర్ని తీసేసుకోవాలి. ఫ్లేమ్ను మీడియం టు లోకు అడ్జస్ట్ చేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత టర్న్ చేసుకొని రెండవ వైపు నెయ్యిని అప్లై చేసుకొని కాల్చుకొని పక్కకు తీసి ఉంచుకోవాలి. ఇంకొకటి కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. చపాతీ కర్రతో కాకుండా చేత్తో కూడా ఒత్తుకోవచ్చు. మీకు ఎలా ఈజీ అనిపిస్తే అలా చేసుకోండి. పూర్ణాన్ని నుంచి కవర్ చేసుకునేటప్పుడు కొంచెం కూడా పూర్ణము బయటికి రాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. లేదంటే ఒత్తేటప్పుడు పూర్ణమంతా బయటికి వచ్చేస్తుంది. చేతికి నెయ్యిని అప్లై చేసుకొని ఎంత పెద్దగా కావాలి అంటే భక్షాన్ని అంతగా ఒత్తుకోవచ్చు. ఒత్తేసుకున్న తర్వాత ఇందాక ఎలా కాల్చామో అదేవిధంగా నేతితో కాల్చుకోవాలి. మిగిలిన భక్షాలన్నింటినీ కూడా ఇదే విధంగా చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. భక్షాన్ని నెయ్యితో కానీ పాలతో కానీ తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.